జూన్ 1 నుంచి ఈ రాసుల వారిది అత్యంత లగ్జరీ లైఫ్. ప్రతి గ్రహం ఒక నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరో రాశిలోకి సంచారం చేస్తుంటుంది. కొన్ని గ్రహాలు 25 రోజులకోసారి సంచారం చేస్తుంటాయి. రాబోతున్న జూన్ నెల జ్యోతిష్యం ప్రకారం ఎంతో శుభప్రదమైన నెల. కుజుడు ఈ నెలలోనే మేషరాశిలోకి సంచారం చేస్తున్నాడు. ధైర్యం, బలానికి కుజుడు సూచిక. ఈ గ్రహం శుభస్థానంలో ఉంటే ధైర్యం పెరగడంతో పాటు వ్యక్తిగత జీవితంలో మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. జూన్ 1వ తేదీన కుజుడి సంచారం జరగబోతోంది. దీనివల్ల ప్రయోజనాలు పొందనున్న రాసుల వివరాలు తెలుసుకుందాం. మేషరాశి. ఈ రాశివారికి భారీ లాభాలున్నాయి. ఎగుమతి దిగుమతి వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. విదేశాల్లో చదవాలనుకునేవారి కోరిక నెరవేరుతుంది. అన్నదమ్ములు ఒకర్నొకరు మద్దతుతో పనిచేసుకుంటారు. కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడుపుతారు. జీవితం సంతోషంగా సాగుతుంది. కుంభరాశి. గతంలో వ్యాపారాల్లో పెట్టిన పెట్టుబడులు మంచి లాభాలను అందిస్తాయి. కోర్టు కేసుల్లో ఉన్నవారికి అనుకూలంగా తీర్పు రాబోతోంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్ తో పాటు వేతనం కూడా పెరుగుతుంది. పరిశోధనలపై విదేశాలకు వెళ్లాలనుకునేవారి కోరిక నెరవేరుతుంది. ధనస్సు రాశి. ఏ పనిలోనైనా రెట్టింపు లాభాలుంటాయి. అద్భుతమైన విజయాలను సాధిస్తారు. మనసులో అనుకుంటున్న కోరికలన్నీ సులభంగా నెరవేరతాయి. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా జీవించేందుకు సమయాన్ని కేటాయిస్తారు. వైవాహిక జీవితంలోని మాధుర్యాన్ని చవిచూస్తారు. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో చేసే పనుల్లో విజయం సాధిస్తారు. తద్వారా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీన రాశి. కుజుడి ప్రభావంతో ఈ రాశివారికి అనేక ప్రయోజనాలు కలుగుతాయి. ఈ సమయంలో ఉద్యోగాలు చేసేవారికి చాలా బాగుంటుంది. అనుకున్న పనులన్నీ త్వరగా పూర్తవుతాయి. ఎటువంటి పనులు చేపట్టినా విజయం సాధిస్తారు. ఎప్పటినుంచో విదేశాలకు వెళ్లాలనుకునే వారి కోరిక నెరవేరుతుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.